మీరు చూస్తున్నది దెందులూరు మండలంలోని పెరుగుగూడెం గ్రామం. వైసీపీ పాలన వచ్చాక వివిధ పథకాల ద్వారా సుమారు పదమూడు కోట్ల ముప్పై రెండు లక్షలతో జగనన్న అందించిన సంక్షేమం, అలాగే ప్రత్యేక శ్రద్ధ తీసుకుని denduluru mla Kotaru Abbaya Chowdary గారు చేసిన అభివృద్ధి పనులు పెరుగుగూడెం గ్రామ రూపురేఖలనే మార్చేశాయి. mla abbaya chowdary గారు పెరుగుగూడెంలో నలభై లక్షలతో కట్టించిన గ్రామ సచివాలయం ప్రజలకు ప్రభుత్వానికి వారధిలా నిలబడితే,
denduluru నియోజకవర్గం పెరుగుగూడెం గ్రామం. ఈరోజు మనం మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, denduluru mla abbaya chowdary గారు mla అయిన తర్వాత ఈ రోజు పెరుగుగూడెం గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. ఇప్పుడు మనం పెరుగుగూడెం గ్రామ సచివాలయం దగ్గర ఉన్నాం. ఈ గ్రామ సచివాలయం ముందు మొదలుపెట్టిన తర్వాత నలభై లక్షల రూపాయలతో ఈ రోజు మన ఈ భవనం ముందే మనం ఉండడం జరిగింది. సచివాలయానికి ఏర్పాటు చేసినటువంటి తొమ్మిది లక్షల రూపాయలతో మన సీసీ రోడ్డు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పదిహేను లక్షల రూపాయలతో ఈరోజు డ్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఇరవై రెండు లక్షలతో నిర్మించిన రైతు భరోసా కేంద్రం మరియు నలభై ఐదు లక్షలతో నిర్మించిన వ్యవసాయ గిడ్డంగి అన్నదాతలకు అండగా నిలుస్తున్నాయి.
నా పేరు యలమర్తి గోపాలకృష్ణ, denduluru మండలం పెరుగుగూడెం గ్రామం. మా mla గారు kotaru abbaya chowdary గారు. నాకు నిన్న వికలాంగ పెన్షన్ వస్తుంది, రైతు భరోసా వస్తుంది, ఆరోగ్యశ్రీ వచ్చింది యాక్సిడెంట్ అయితే. మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు రావాలని కోరుకుంటున్నాం.
తొమ్మిది లక్షలతో చేపట్టిన మనబడి, నాడు నేడు పనులు ఇక్కడి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కొత్త సౌకర్యాలను ఏర్పాటు చేయగా, తొంభై మూడు లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లు, ఇరవై లక్షలతో నిర్మించిన సీసీ డ్రైన్లు, ఏడు లక్షల యాభై వేలతో చేపట్టిన ఆర్డబ్ల్యూఎస్ పనులు ప్రజలకు చాలా మంచి సదుపాయాలుగా మారాయి. పెరుగుగూడెం గ్రామంలో డెబ్బై తొమ్మిది మంది అక్కచెల్లెమ్మలకు సొంత ఇంటిని నిర్మిస్తూ సకల సౌకర్యాలతో జగనన్న కాలనీని నిర్మిస్తున్నారు మన mla abbaya chowdary గారు.
నా పేరు పెద్దపాటి నాగేశ్వరి అండి. మా ఊరు పెరుగుగూడెం, మా denduluru మండలం. అబ్బయ్య చౌదరి గారు mla గారు.
జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల మాకు ఇళ్ల స్థలం ఇచ్చారు.
ఇంటి ఇల్లు కట్టుకోవడానికి లోన్ ఇచ్చారు. ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసి పట్టా కూడా ఇచ్చారు.
దీనివల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాం.
వచ్చే ఎలక్షన్లో కూడా అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యే కింద, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కింద రావాలని కోరుకుంటున్నాం.
ప్రజలను కన్నబిడ్డల్లా చూసుకుంటున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎల్లప్పుడూ అండగా నిలుస్తున్న mla abbaya chowdary గారిని గెలిపించుకుంటామని పెరుగుగూడెం ప్రజలు ముక్తకంఠంతో చెబుతున్నారు.
అబ్బయ్య చౌదరి గారు ఎమ్మెల్యే కింద.
kotaru abbaya chowdary గారే రావాలనుకుంటున్నాము.
మళ్ళీ ఆయనే నెగ్గాల.
ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.